హలో అండి, ఈరోజు మనం అవిసె గింజలు మినపగుళ్ళతో చేసిన సున్నుండలు అయితే తయారు చేసుకుందాం. ఇవి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉంటాయి. ఫస్ట్ ఒక మీడియం సైజ్ గ్లాసుని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండు గ్లాసుల మినపగుళ్ళు, రెండు గ్లాసుల అవిసె గింజలు తీసుకోవాలి. అవిసె గింజలు నేను ముందుగానే ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను. మనం ముందుగా తీసుకున్న గ్లాస్తోనే షుగర్ను కూడా రెండు గ్లాసులు తీసుకున్నాను. షుగర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకైతే ఇది సరిపోతుంది, తక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఒక గ్లాస్ చాలు. ముందుగా ఫ్రై చేసిన మినపగుళ్ళను మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం మినపగుళ్ళ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ మూడు మిశ్రమాన్ని కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకుని ఒక గట్టితో మొత్తం కలుపుకోవాలి మిక్స్ అయ్యే వరకు. ఐదు నుంచి ఆరు స్పూన్ల నెయ్యి అయితే పడుతుందండి దీనిలో. నెయ్యి వేసిన తర్వాత గట్టితో కొంచెం కలుపుకొని గట్టి పక్కన పెట్టుకొని మన చేతితో శుభ్రంగా మొత్తం నెయ్యి అంతా కలిపేటట్టు మనం కలుపుకోవాలి. పిండిని మొత్తం కలుపుకున్నాక కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా ముద్దలా చుట్టుకోండి. ఇలా గట్టిగా ఉందంటే నెయ్యి సరిపోయినట్టు, లేదు పొడిగా రాలిపోతుందంటే కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇదేనండి మొత్తం ప్రాసెస్. అవిసె గింజలు మినపగుళ్ళతో చేసిన సున్నుండల ప్రాసెస్ అయితే చూశారు కదా. మీకు కూడా నచ్చినట్టయితే మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి కమెంట్ చేయండి.